Mega daughter grand entry Oka Manasu సినిమాకి మార్కెట్ మంచి హోప్నే క్రియేట్ చేస్తోంది. బుల్లితెర మీద సోషల్ మీడియాలో ప్రిన్సెస్గా ఇప్పటికే తనకంటూ అభిమానుల్ని సొంతం చేసుకుంది ఈ మెగా డాటర్. దీనికి తోడు మెగా ఫ్యామిలీ నుంచి హీరోయిన్గా అరంగేట్రం చేస్తున్న niharika సిల్వర్ స్క్రీన్ మీద ఎలా ఉంటుందోనన్న ఆసక్తి మెగా ఫ్యాన్స్తో పాటు ఇటు సినిమా అభిమానుల్లోనూ రోజు రోజుకి పెరిగిపోతోంది. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో Oka Manasu ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఓ రేంజ్లో ఉన్నట్టు ఫిలిం నగర్ టాక్. ఆడియోకి మంచి మార్కులు రావడం, కథ కథనం గురించి ఇండస్ట్రీలో పాజిటివ్ టాక్ నడుస్తుండడంతో బయ్యర్లు ఎగబడుతున్నట్లు సమాచారం. దీనికి తోడు ఈ సినిమా విడుదల సమయానికి పెద్ద మూవీలు లేకపోవడం కూడా కలెక్షన్లు భారీగానే ఉంటాయని అనలిస్టులు లెక్క కడుతున్నారు. మరోవైపు టాలీవుడ్లో గుడ్ లుకింగ్ హీరోగా పేరుపడ్డ Naga Shaurya ఇప్పటి వరకు ఎంచుకున్న కథలు విభిన్నమైనవే. తాజాగా చేసిన కళ్యాణ వైభోగమే సినిమా కూడా సక్సెస్ సాధించడంతో Oka Manasu సినిమా మీద కూడా గంపడాసలు పెట్టుకున్నాడు Naga Shaurya. జూన్ ఇరవై నాలుగున మూవీని రిలీజ్ చేసే సన్నాహాల్లో బిజీగా ఉంది మూవీ యూనిట్. ఇదిలా ఉంటే ఫ్యామిలీకి కానీ అభిమానులకు కానీ తలవంపులు తెచ్చిపెట్టించే సినిమాలు అస్సలు చేయనని మెగా అమ్మాయి niharika మాటిచ్చింది. పలు జిల్లాల నుంచి వచ్చిన మహిళా అభిమానుల సమక్షంలో ఆమె పై మాటలు చెప్పింది. Oka Manasu Movie ఫ్యామిలీ అంతా వెళ్లాల్సిన మూవీ అని తను చెప్పింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.